అందరికీ నమస్తే అండి. మద్యం కుంభకోణంలో నైంటీ పర్సెంట్ కేసు విచారణ పూర్తయింది. మూడు వేల రెండు వందల నుంచి మూడు వేల ఐదు వందల కోట్ల వరకు అవినీతి జరిగింది అని సిట్ నిర్ధారించింది. ప్రాథమిక ఆధారాలు కూడా సేకరించింది. అవి ఎక్కడెక్కడ నుంచి ఏ విధంగా వచ్చాయి, ఏ డిస్టిలరీ నుంచి ఎంత వచ్చింది, ఏ జిల్లా ఏ డిపో నుంచి ఎంత వచ్చింది, ఏ విధంగా వచ్చింది, ఏ నాయకుడి ద్వారా వచ్చింది, ఏ విధంగా దారి మళ్లించారు అనేది కనిపెట్టగలిగారు. అంటే స్టార్టింగ్ పాయింట్ కనిపెట్టగలిగారు, అది ఏ విధంగా మళ్లించారు అనేది కనిపెట్టగలిగారు. ఎండింగ్ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి చాలా వరకు చేజ్ చేశారు, మిగిలిన దగ్గర ఆగిపోయారు. సో ఎండింగ్ పాయింట్లో కొంతమంది సినిమాల్లో పెట్టుబడులు పెట్టారు, కొంతమంది రియల్ ఎస్టేట్లో విల్లాలు ఫ్లాట్లు కొన్నారు, కొంతమంది వేరే విధంగా వేరే కంపెనీలు పెట్టి దానిలో పెట్టుబడులుగా మళ్లించారు, కొంతమంది షెల్ కంపెనీలకు ఇచ్చారు, కొంతమంది వేరు వేరు బ్యాంక్ అకౌంట్లకు మళ్లించారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఖర్చు పెట్టారు. సో అంతిమ లబ్ధిదారు అనేసరికి ఖచ్చితంగా ఒకటి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు హోల్ అండ్ సోల్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే. ఆయనకు తెలియకుండా ఇంత పెద్ద స్కామ్ ఎవరూ చెయ్యరు కదా. ఆయన ప్లస్ ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు లాంటి పెద్ద పెద్ద తలకాయలు జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులు ఇన్వాల్వ్ అయ్యారంటే చూడండి, మద్యం కుంభకోణంలో ఇప్పటి వరకు విచారణ ఎదుర్కొన్న ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులే. ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, రాజ్ కసిరెడ్డి గారు అండ్ విజయసాయి రెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులే. కాబట్టి ఆయనకు తెలియకుండా ఇదంతా జరగదు. ఆయనకు తెలిసి మీరు తినేయండి నాకేం వద్దులే మీరే అనుభవించండి అనుకునే రకం కాదు. అదేదో కోటో రెండు కోట్లు పది కోట్లు ఇరవై కోట్లు అయితే ఆయన వదిలేస్తాడు, ఇది నా స్థాయి కాదు అని. కానీ ఇది వేల కోట్ల వ్యవహారం కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ఉంటుంది, పాత్ర ఉంటుంది. అయితే ఏ విధంగా పాత్ర ఉంటుంది అనేది నిర్ధారించడమే ఇక్కడ సిట్ పని. ఆయన పాత్ర నిర్ధారణ జరిగితే ఆయన అరెస్ట్ చేస్తారు. ఆల్రెడీ ఆయన అరెస్ట్ విషయంలో ఒక క్లారిటీ వచ్చేసింది. ఢిల్లీలో ఆల్రెడీ అమిత్ షా గారికి, నరేంద్ర మోదీ గారికి చెప్పారు జరుగుతున్న విషయం మొత్తం, ఎవరి పాత్ర ఏంటి, ఎవరెవరికి ఏ విధంగా లబ్ధి పొందారు అనేది, ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా జరుగుతుంది అనేది కేంద్ర పెద్దలకు చెప్పారు, గవర్నర్ గారికి చెప్పారు. మొత్తం చేయాల్సిన వ్యవహారం మ్యాపింగ్, రూట్ మ్యాప్ అంతా రెడీ చేశారు. కానీ పైనుంచి చెప్పింది ఒకటే, ఆధారాలు చూసుకోండి, ఆధారాలు లేకుండా అరెస్ట్ చేస్తే మాత్రం రాజకీయంగా వాళ్ళది పై చేయి అవుద్ది, ప్రజల్లో వాళ్ళకి సింపతి వస్తుందని పెద్దలు చెప్పారు. సో దానికి తగ్గట్టే ఇప్పుడు సిట్ కూడా అసలు దీనిలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి, ఆధారాలు ఉన్నాయా లేవా, నిజంగా ఆయనకు లబ్ధి వెళ్ళిందా లేదా అనేది కనిపెట్టే పనిలో ఉన్నారనమాట. సో ఇక్కడ వైసీపీ వాళ్ళు మానసికంగా ఫిక్స్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు అని. నిన్న నిన్న మొన్న అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ ఒకటి చూసా, అరెస్ట్ చేస్తారు, చేస్తే చేసుకొని ఆల్రెడీ పదహారు నెలలు జైల్లో వచ్చాడు, జైల్లో ఉండొచ్చాడు ఆయన, ఇప్పుడు చేస్తే చేస్తారు, పెద్ద తప్పేముంది, వింతేముంది అన్నాడు ఆయన. సో అలాగే పేర్ని నాని గారు అరెస్ట్ చేస్తారు, మాకు సమాచారం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అతి త్వరలోనే జరుగుద్ది అని పేర్ని నాని గారు చెప్పారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులు ప్రత్యక్షంగానో పరోక్షంగానో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టును ధృవీకరిస్తున్నారు. అంటే అరెస్టు జరుగుతుంది అని లీకులు ఇస్తున్నారు, చెప్తున్నారు. సో దాన్ని బట్టి ఏంటి, క్యాడర్ని మానసికంగా సిద్ధం చేస్తున్నారు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరుగుద్ది అని. అయితే ఇక్కడ వాళ్ళకు ఒక ప్లాన్ ఉంది. కూటమి గనక జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి తగిన ఆధారాలు చూపకుండా ఫెయిల్ అయితే ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ వచ్చేస్తే అసలు ఆయన విషయంలో ఎటువంటి ఆధారాలు కూడా ప్రజలకి కన్విన్సింగ్ ఆధారాలు కనుక లేకపోతే ఖచ్చితంగా రాజకీయంగా అది కూటమికి ఎదురు దెబ్బ. జగన్మోహన్ రెడ్డి గారు కొంత పై చేయి అవుద్ది. కక్ష సాధింపు కోసం అరెస్ట్ చేశారని వాళ్ళు విస్తృతంగా మార్కెటింగ్లోకి వెళ్తారు, పొలిటికల్ మార్కెటింగ్ చేసుకుంటారు. కాబట్టి దానికి తగ్గట్టు వాళ్ళ క్యాడర్ని, సోషల్ మీడియా సైన్యాన్ని యాక్టివ్ చేసి రెడీగా ఉంచారు. అరెస్ట్ అయిన వెంటనే దాన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ఏ విధంగా పొలిటికల్ మైలేజీ సాధించాలి అనే విషయంలో ఒక రూట్ మ్యాప్ సిద్ధం చేసి ఉంచారనమాట. సో అట్లా వాళ్ళు ఒక ప్లాన్ వేసుకున్నారు, వాళ్ళు లీకులు ఇస్తున్నారు, క్యాడర్ని నాయకుల్ని మానసికంగా సిద్ధం చేస్తున్నారు. దానిలో పొలిటికల్ మైలేజీ ఎలా సాధించాలి అనే విషయంలో వైసీపీ ప్లాన్స్ చేస్తుంది. ఇటువైపు వీళ్ళేమో అసలు అరెస్ట్ చేసాము అంటే పకడ్బందీగా ఉండాలి, తప్పు తప్పుగా తప్పుడు సంకేతాలు వెళ్ళకూడదు, ఇదేదో రాజకీయ కక్ష సాధింపు అనేటట్టు వెళ్ళకూడదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు జరిగిన ప్రతి అరెస్టులో కూడా జనం కన్విన్స్ అయ్యారు. ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ ఉంది, ఎస్ పబ్లిక్ కన్విన్స్ అయ్యారు, తప్పు చేశాడు కాబట్టి అరెస్ట్ అయ్యాడు అంటున్నారు. అలాగే నందిగం సురేష్ కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, ఇంకెవరైనా సరే ప్రతి అరెస్టుకి కూడా జనం కన్విన్స్ అయ్యారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ వేరు, మిగిలిన నాయకుల అరెస్ట్ వేరు. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు అంటే పీక్స్, అది ఇంకా లాస్ట్ స్టేజ్ అనమాట. అక్కడ వరకు వెళ్ళాలి అంటే వీళ్ళు అన్ని రకాలుగా సిద్ధం అవ్వాలి, చట్టపరంగా సిద్ధం అవ్వాలి, రాజకీయంగా సిద్ధం అవ్వాలి, ప్రజలను కన్విన్స్ చేయడంలో మీడియా పరంగా, ప్రచారం పరంగా సిద్ధం అవ్వాలి, అన్ని రకాలుగా. సో వైసీపీ సిద్ధమైంది, కూటమి సిద్ధమైంది. ఇప్పుడు పనంతా కూడా సిట్ చేతుల్లో ఉంది. వాళ్ళకు పూర్తిగా ఆధారాలు దొరికాయి, ఎస్ మేము ఆధారాలు ఉన్నాయి మా దగ్గర, మేము ప్రొసీడ్ అయిపోతాం అంటే ఎస్ సెక్షన్ సెవెంటీన్ గవర్నర్ గారి దగ్గరికి వెళ్తారు, గవర్నర్ గారు ఇస్తారు, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారు. ఆల్రెడీ గవర్నర్ గారి చెవిలో, గవర్నర్ గారి దృష్టిలో విషయం అయితే ఉంది, విషయం రెడీగా ఉంది. సో ఇమీడియట్గా అయిపోద్ది అనమాట. సో ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు చాలా ఇంట్రెస్టింగ్గా మారింది, రాజకీయంగా రాష్ట్రంలో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్గా మారింది. మరి అది ఈ నెల, వచ్చే నెల, ఆ తర్వాత నెల అనేది అయితే చెప్పలేం. కానీ మీడియా కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పార్టీలు కావచ్చు, ఎక్కువగా ఫోకస్ అయితే పెట్టాయన్నమాట. Thank you.